AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. ఇలాంటి కవిత్వం వినడానికి కొంచెం టైం స్పెండ్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో, మీకు ఎలాంటి కవిత్వాలు కావాలనేది మెసేజ్ రూపంలో మీరు చెప్పవచ్చు. నీవే నీవే ఎదలో నీవే, మదిలో నీవే, హృదిలో నీవే, హృదయ వీణను శృతి చేసింది నీవే, ప్రతి తలుపున నీవే, కలల పిలుపున నీవే, తలుపుల సాగరాన ఎగిసిపడే తొలి కెరటం నీవే, తొలి పొద్దులో హిందోళం నీవే, మలిపొద్దులో భూపాలం నీవే, మనసును మీటే మౌనరాగం నీవే, రాగం తానం పల్లవి నీవే. జీవన అనుభూతులలో మధురమైనవి కొన్నైతే వాటి మకరందాలు నీవే, బాధను మిగిల్చినవి కొన్నైతే కన్నీరు తుడిచిన తొలి నేస్తం నీవే. రాగం నీవే, అనురాగం నీవే, జీవం నువ్వే, జీవనం నీవే, హృదయములో నిరంతరం వికసించే సుగంధాల కుసుమం నీవే. AmmaPremaFamily channel మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వాట్సాప్ కొటేషన్స్, హార్ట్ టచింగ్ కొటేషన్స్కి స్వాగతం. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.